hi friends, ఇది నేను sai surya. సో మేము నిన్న నేను నిన్న chicks కొన్నామని chicks కొన్నామని షార్ట్ చేశా కదా. సో ఈరోజు అయితే నేను వీడియో తీస్తున్నాను. ప్రస్తుతానికైతే బయట పెట్టాము చిక్స్ని. ఇదిగోండి మన chicks, చిక్కీ చిక్కీ చిక్కీ, ఓకేనా. సో ప్రస్తుతానికైతే నిన్న చెప్పా కదా, బియ్యము, నీళ్ళు, ఇంకా పెప్పర్ కూడా కొంచెం పెట్టాం, పల్సెస్ సారీ. సో బియ్యం ఇట్లా వేస్తూ ఉంటే చూడండి అవి తింటున్నాయి. సో ఇట్లా వేస్తూ ఉంటే అవి తింటాయి అన్నమాట. సో ఇవి మేము నిన్న కొన్నామని కూడా మీకు తెలుసు, మా స్కూల్ దగ్గర అమ్ముతున్నారు, అందుకే అందుకే కొనుక్కున్నాం, ఏదో ఒకటి ఏం కాదని. సో ఇట్లా ఇట్లా బుట్టలో పెట్టాము, ఇంకా దాంట్లో ఇట్లా కవర్ పెట్టాం. కవర్ పెట్టి ఇవి ఫుడ్ ఐటమ్స్, వాటర్ ఇవి పెట్టాం. దాంట్లో లోపలే chicks చికీ చికీస్ పెట్టాం. సో మీకు నేను పట్టుకొని చూపించాలనుకుంటున్నాను, పట్టుకొని చూపించాలనుకుంటున్నా చూడండి, ఓకేనా. ఇవి ఇప్పుడు చిరాకు మూడ్లో ఉన్నాయి. సో బయట పెడితే ఇవి హుషారు వస్తున్నాయి. ఇదిగోండి రెండోది కూడా పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ బయట ఉంటే అదొకటి ఉంటాయి, ఇక్కడ మామూలుగా తింటాయి, ఓకేనా. సో చూడండి డైరెక్ట్ నీళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. నాకు తెలిసి దాహం వేస్తుంది అనుకుంటాను. సో సో మేము ఇదైతే chicks బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కదా, ఇది పెద్ద అయ్యాక అబ్బాయిలు అనుకుంటా ఇవి. నాకు తెలిసి అబ్బాయి. ఇది చూడండి, ఈ రెండు ఆడుకుంటాయి, కొట్టుకుంటాయి, అన్నీ చేసుకుంటాయి. కానీ ఒక ఫన్నీ పార్ట్ ఏంటంటే, ఒకవేళ ఇగోండి ఈ చిక్కు దీంట్లో ఉంటే ఊరికూరికే ఇట్లా ఎగరడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది బుట్టలో ఉంటే. ఇంకా రెడ్ ఒక మంచి పార్ట్ ఏంటంటే రెండు టుగెదర్గా కలిసి ఉంటాయి మంచిగా. సో ఈ రెండు chicks అదిగోండి ఇప్పుడు కూడా దాన్ని చూస్తుంది చూడండి. ఇది కూడా ఇప్పుడు కూడా దాని దగ్గరికే వెళ్ళింది, చూసారు కదా ఇప్పుడే మీరు చూడండి. అది వెళ్తే అది వెళ్తుంది, ఇది వెళ్తే అది వెళ్తుంది. సో రెండు ఒకటే లాగా ఇట్లా వెళ్తున్నాయి అన్న తమ్ముళ్ళ లాగా. సో ఓకే బాగా తింటున్నాయి చీమలు, ఎర్ర చీమలు బాగా తింటున్నాయి.
సో మేము chicks అయితేనే కొన్నా, కానీ మరీ దూరం వెళ్తాయి, ఒకటి ప్రాబ్లం. మరీ దూరం వెళ్తే పిల్లులు తీస్తాయి. సో ప్రస్తుతం ఇట్లా మరీ దూరం వెళ్ళినప్పుడు ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేసి, ఒకవేళ ఇట్లా పట్టుకుంటే మళ్ళీ తీసుకెళ్ళి ఇట్లా బుట్టలో పెట్టేస్తా, లేదంటే మళ్ళీ మళ్ళీ ఇది ఎక్కడ ఉందో అక్కడికి వస్తేస్తుంది కాబట్టి. కానీ వీటిని పట్టుకోవడం అయితే చాలా కష్టం. ఒకవేళ పట్టుకున్నా కానీ ఇట్లా అంటే, ఒకవేళ ఒక్కటే ఉందనుకోండి, విన్నారు కదా ఇప్పుడే, కూయి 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 అంటూనే ఉంటాయి. ఇది ఒక్కటే ప్రాబ్లం. కానీ రెండు టుగెదర్గా కలిసి బాగుంటాయి. సో చూసారా గోర్లతో ఎట్లా గీస్తున్నాయో. దీని కాళ్ళ గోర్లు బాగున్నాయి చూడండి. సో వీటికి వింగ్స్ చాలా చిన్నగా ఉంటాయి. క్యూ అదొక్కటే క్యూట్గా ఉంటుంది, నడక కూడా క్యూట్గా ఉంటుంది. కలరు కూడా బాగుంది అనుకుంటా కదా. ఒకసారి చిటికేసి కొడదామా, చూద్దాం ఇవి పలుకుతాయో. ఇదిగోండి ఇది పలుకుతుంది. ఈ కామన్గా ఇదే నా ఇదే ఇట్లా ఉంటుంది. ఏదైనా ఇట్లా పెడితే ఇట్లా పెడితే ఏదో పెడుతున్నట్టు ఫీల్ అవుతాయి. సో ఇట్లా చూస్తాయి, కానీ పట్టుకుంటే మాత్రం క్యూ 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 అని అంటాయి. <laughs> chicks chicks చాలా ఫన్నీగా ఉంటాయి కదా. సో గైస్ మేమైతే నిన్న కొనుక్కున్నాం ఫైనల్లీ chicks. నా డ్రీమ్ అన్నమాట చిక్స్ని కొనుక్కోవడం. కానీ దాన్ని వీటిని పెంచడం చాలా కష్టం కదా గాయస్. ఎవరైతే ఇవి దీ దీనికి ఒప్పుకుంటారో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకటి వరకు తేనె తేనెటీగ ఇక్కడ అంతా తిరుగుతుంది. <laughs> అందుకే నేను మోస్ట్లీ ఇట్లా దగ్గరగా ఉంటాను వీటికి, ఏం కాకుండా, ఎందుకంటే ఇక్కడ పిల్లులు గాయస్ ఇవన్నీ వస్తాయి. సో చూడండి గాయస్ ఎట్లా వెళ్ళిపోతుందో. సో గైస్ ఫైనలీ రెండింటిని రెండోది తెచ్చేసాను లోపలికి. సో సో ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేస్తే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అట్లానే పక్కనున్న బెల్ ఐకాన్ గట్టిన కొట్టేయండి. ఇంకా ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఓకేనా? Bye guys.